నేను doctor P L N Kaparthi, senior consultant cardiologist, CARE Hospitals. ఏ పేషెంట్స్కి హార్ట్ అటాక్ వస్తాయి? This is most important. ఎందుకంటే దాన్నే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి, అట్లానే కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, అట్లానే హై బీపీ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, మార్బిడ్ ఒబీసిటీ అంటే ఓవర్ వెయిట్ బాగా ఉండి ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీ హిస్టరీ ముఖ్యంగా పేరెంట్స్కి ఫాదర్ మదర్కి యాభై ఐదు లోపల హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే చిల్డ్రన్స్కి వచ్చే రిస్క్ అనేది ఎక్కువ అనమాట. సో ఈ గ్రూప్కి, అంటే మగవాళ్ళలో ఈ స్మోకింగ్ అలవాటు, మితిమీరిన ఆల్కహాల్ తీసుకున్న అలవాటు ఉన్న వాళ్ళకి, అంటే ఆడవాళ్ళలో పోస్ట్ మెనోపాజల్ గ్రూప్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ ఏంటంటే హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ గ్రూప్స్లో మనకి ఏ టైప్ ఆఫ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా ప్రతి ఒక్కళ్ళకి మనం తీసుకోవాల్సిన ప్రివెంటివ్ జాగ్రత్తలు ఏంటంటే, నలభై ఏళ్ళు దాటంగానే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకైతే ఇరవై ఐదేళ్ల నుంచే కంపల్సరీ మెటబాలిక్ ప్రొఫైల్ అంటే sugar, cholesterol, lipid profile, thyroid profile, అట్లనే క్రియాటినిన్ ఇవన్నీ చేయించుకొని వీటితో పాటుగా ఈ హార్ట్ సంబంధించిన ఈసీజీ, ఇకో టీఎంటీ టెస్టు, అవసరమైతే సిటీ యాంజియోగ్రామ్ కూడా చేయించుకొని మనకి దానికి సంబంధించిన రిస్క్లో ఉన్నామా లేదా అనేది మనం గమనించాల్సిన ప్రార్థన. దీనివల్ల మనం ప్రివెంటివ్ జాగ్రత్త తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. అంటే ఆహార, విహార, వ్యవహార విషయంలో జాగ్రత్త ఉండాలి. ముఖ్యంగా ఆహారంలో ఈ నెయ్యి, వెన్న, మిగడ మానేయటము, గ్రెయిన్స్ అంటే హోల్ గ్రెయిన్స్ అనేది తీసుకోవడం, ఫైబర్ డైట్ అన్నారు. అట్లానే కూరగాయలు, పళ్ళు ఎక్కువ తీసుకుంటే వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇవి జా రాకుండా మనం కాపాడుకోవడానికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవి. Plus physical activity at least thirty minutes per day for about at least ఏంటంటే ఫైవ్ డేస్ ఏ వీక్ కనుక వాటం WHO recommendations ప్రకారం. అట్లనే మెంటల్ స్ట్రెస్ ఈ మధ్య ప్రధానంగా లక్షణం అన్నమాట హార్ట్ ప్రాబ్లమ్స్కి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఈ మెడిటేషన్ నేర్చుకొని that is the best relaxation technique. ఒక ఇరవై నిమిషాలు మానసికమైన హెల్త్ కోసం అనేది కేటాయించడం, ఇవన్నీతో పాటు ఆ వ్యాధులు ఉన్న వాళ్ళకి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ మందులు క్రమం తప్పకుండా, థైరాయిడ్ క్రమం తప్పకుండా మందులు వేసుకోవడం వలన మన హార్ట్ అటాక్స్ రాకుండా కాపాడుకొని తద్వారా మనవంతుగా సమాజానికి ఏంటంటే ఈ హార్ట్ అటాక్స్ బర్డెన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది.